మనం గమనిస్తే రోమాపత్రిక పదహారవ అధ్యాయం పన్నెండవ వచనం రెండో భాగంలో ఆమె ప్రభువు నందు అనే మాట చూస్తున్నాం. ఆమె ప్రభువు నందు, ఆమె ప్రభువులో ఉందంట. ఆమె ఎక్కడుంది? Where is she? What is her spiritual status? ఆమె ఆత్మీయ స్థితి గురించి ఏంటి? ఆమె ఆత్మీయత ఏంటి? ఆమె ఎలా ఉంది? ఆమె ఎక్కడ ఎక్కువ సమయం గడుపుతుంది? ఆమె మాటలు దేని చుట్టూ ఎక్కువ తిరుగుతూ ఉంటాయి? ఆమె ఆలోచన విధానాలు ఎక్కువ దేని గురించి ఆలోచిస్తూ ఉంటాయి అంటే ఆమె ప్రభువు నందు ఉన్న స్త్రీగా చూస్తున్నాం. She is in the Lord. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం నాలుగో వచనంలో మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులతో ఒక ప్రాముఖ్యమైన మాట చెప్పారు చూడండి. Gospel of John chapter fifteen and verse four. నా యందు నిలిచియుండుడి, మీ యందు నేనును నిలిచియుందును. తీగ ద్రాక్షావల్లిలో నిలిచి ఉంటేనే కాని తనంతట తానే ఎలాగు ఫలింపదో అలాగే నాయందు నిలిచి ఉంటేనే కాని మీరును ఫలింపరు. దేవుడు తన ప్రజలైన వారందరికీ ఇస్తున్న అమూల్యమైన మాటలు. ఫలించాలంటే ఒక విశ్వాసి ఏం చేయాలి? What must we do in order to be fruitful? మొక్కలు చెట్లు చాలా ఉంటాయి, ఎటు తిప్పినా చెట్లు కనబడతాయి మనకి లోకంలో. కానీ ఫలించే చెట్లు కొన్నే. అందులో కూడా మళ్ళీ మనం గ్రేడ్ చేస్తే మంచి ఫలాలు ఇచ్చే చెట్లు కొన్నే కనబడతాయి. పిచ్చి చెట్లు, ముళ్ళ చెట్లు, పనికిరాని చెట్లు, అవి స్పేస్ తీసుకుంటాయి తప్ప ఇంకెందుకు పని చేయవు అన్నట్లుగా చాలా చెట్లు ఉంటాయి. థానీ బుషెస్ ఉంటాయి. వాటి దగ్గరికి వెళ్తే ఏం ఏమవుతుందండి? గుచ్చుకుంటాయి ముళ్ళు. ఒక దురదగొండి చెట్టు ఉంటుంది. దురదగొండి చెట్టు అంటే దాని దగ్గరకు వెళ్ళి మనం సడన్గా మన బాడీ, మన స్కిన్ కాంటాక్ట్లోకి వెళ్ళిందంటే మనకి వెంటనే అలర్జీ లాగా స్టార్ట్ అయిపోద్ది, దురద స్టార్ట్ అయిపోద్ది, ఇచ్చింగ్ స్టార్ట్ అయిపోద్ది. ఆ దురద పోగొట్టుకోవడానికి మళ్ళీ నానా ప్రయాసపడాలి. చెట్లు చాలా ఉంటాయి సమాజంలో, కానీ ఫలాలు ఇచ్చే చెట్లు కొన్నే. అందులో కూడా బహుగా ఫలించే చెట్లు కొన్నే ఉంటాయి. క్రైస్తవులు చాలామంది ఉండొచ్చు, మందిరానికి వచ్చే వాళ్ళు చాలామంది ఉండొచ్చు, మేము కూడా దేవుని బిడ్డలమే అని చెప్పుకునే వాళ్ళు చాలామంది ఉండొచ్చు. కానీ ఫలించేవారు కొంతమంది. ఫలించే విశ్వాసులు, ఫలించే కుటుంబాలు కొన్నే. దేవుడు కోరుకుంటున్నాడు ఏంటంటే మనందరం ఫలించాలని. God wants us to be fruitful. ఇక్కడ మనం చూస్తున్నాం దేవుని వాక్యంలో, తీగ ద్రాక్షావల్లిలో నిలిచి ఉంటేనే కానీ ఎలాగూ ఫలింపదో, నాయందు నిలిచి ఉంటేనే గాని మీరును ఫలింపరు. చెట్టుతో డిటాచ్ అయితే ఆ కొమ్మ ఎంత గొప్ప కొమ్మ అయినా ఫలిస్తుందా అండి?
ఒక కొమ్మ ఉంది ఫర్ ఎగ్జాంపుల్, ఆ కొమ్మకి కొన్ని పువ్వులు ఉన్నాయి, ఆ కొమ్మకి కొన్ని పిందెలు ఉన్నాయి, చిన్న చిన్న కాయలు ఉన్నాయి, ఇంకా అవి పక్వానికి రాలేదు, ఇంకా అవి సైజు పెరగలేదు, ఇంకా కంప్లీట్గా గ్రో అవ్వలేదు. ఇప్పుడు ఈ కొమ్మ అనుకుంటుంది, నేను చాలా టాలెంటెడ్, నేను మామూలు కొమ్మని కాదు, నాకు అటు పువ్వులున్నాయి, చిన్న చిన్న పిందెలున్నాయి, మీడియం సైజు రా ఫ్రూట్స్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి, ఇక నాకు ట్రీతో ఏంటి connection? I have nothing to do with the tree. చెట్టుతో నాకు ఎలాంటి సంబంధం లేదు, నేను చెట్టు నుంచి వేరవుతాను అని అనుకొని ఒక కొమ్మ వేరైతే ఫలిస్తుందా అండి? దానిలో ఉన్న పూలు వాడిపోతాయి ఫస్ట్, ఆ తర్వాత కాయలన్నీ ఎండిపోతాయి, ఆకులన్నీ ఎండిపోయి రాలిపోయి అది ఒక త్రొక్కి వేయబడడానికి తప్ప ఆ కొమ్మ ఎందుకు పనిచేయదు. ఆ తర్వాత తీసి కట్టెల పొయ్యిలో పెట్టడానికి, కాళ్ళ కిందేసి తొక్కడానికి, లేకపోతే మున్సిపల్ కార్పొరేషన్ యొక్క ఆ చెత్త కుప్పలోకి వెళ్ళడానికి తప్ప అది ఎందుకు పనిచేయదు కొమ్మ. విశ్వాసులంగా మనం కూడా కొన్నిసార్లు జీవితంలో కొంచెం అభివృద్ధి వస్తున్నప్పుడు, కొంచెం ఉద్యోగం రాగానే, చిన్న ఇల్లు కట్టుకోగానే, చిన్న బైక్ లేకపోతే చిన్న కారు కొనుక్కోగానే, like when we are on our own, నా కాళ్ళ మీద నేను నిలబడ్డాను, ఇప్పుడు నాకు అన్నీ బాగున్నాయి అనుకోగానే దేవునితో కొంచెం డిటాచ్ అయిపోతూ ఉంటారనమాట. ఈ ఇండిపెండెన్స్ ఎప్పుడొస్తుందో, స్వాతంత్రం అంటే I'm not talking about political ఫ్రీడమో లేకపోతే రిలీజియస్ ఫ్రీడమ్ గురించి మాట్లాడట్లేదు, కానీ మనలో స్వతంత్ర భావాలు, నాకెవరు అవసరం లేదు, నాకు సంఘం అవసరం లేదు, నాకు పాస్టర్ గారితో పని లేదు, నాకు దేవుడితో పని లేదు, నాకు తెలివి ఉంది, నాకు జ్ఞానం ఉంది, నాకు టాలెంట్ ఉంది, నాకు జాబ్ ఉంది, నాకు సర్టిఫికేట్ ఉంది, నాకు అందం ఉంది, నాకు బలం ఉంది, నాకు అది ఉంది ఇది ఉంది అనుకొని ఎప్పుడైతే మనం తీగ ద్రాక్షావళి నుండి వేరైనట్లుగా దేవుని నుండి వేరవుతామో, that is when our destruction begins. మన యొక్క పతనం అనేది ఆ రోజే ప్రారంభమవుతుంది. ఎప్పటికప్పుడు విశ్వాసులంగా మనం ఒక ప్రశ్న వేసుకుంటూ ఉండాలి. అదేంటంటే, నేను ఎక్కడున్నాను ఇప్పుడు? Where am I now? నేను ఎక్కడున్నాను నాకు ఎలా తెలుస్తుంది తెలుసా అండి? నా ఆలోచనలే, నా మాటలే. మన లోపల ఏం వెళ్తుందో అది మన లోపల ఏముందో దాన్ని చూపిస్తుంది. మన లోపల నుంచి వచ్చే మాటలు ఎలా ఉన్నాయో అది మన లోపల ఏం జరుగుతుందో దానికి సూచనగా ఉంటుంది. ఎప్పటికప్పుడు మనం ప్రశ్నించే ప్రశ్నించుకోవాలి ఏంటంటే, నేను ఎక్కడున్నాను? నేను ఎక్కడున్నాను అంటే దేవునిలో ఉన్నానా, దేవునికి దూరంగా ఉన్నానా? రెండే రెండు ప్లేసెస్ అండి. Either you are in Christ or you are in the world. నువ్వు ఉంటే దేవునిలో ఉంటావు, లేకపోతే లోకంలో ఉంటావు. అంటే మరి లోకంలోనే ఉన్నాం కదండి అంటే, లోకంలో ఉన్న లోకం మనలో ఉండడానికి వీల్లేదు.
Even though we we live in the world, we are not of the world, we are not for the world, but we are for Christ. లోకంలో ఉన్నాము కానీ లోకానికి చెందిన వారము కాము. లోకంలో ఉన్న లోకానికి చెందిన వారం కాము. మరి ఎవరికి చెందిన వారము అంటే క్రీస్తుకు చెందిన వారము. కానీ వెరీ సాడ్ థింగ్ ఏంటంటే సంఘము లోకంలో ఉంది. ఆబ్వియస్లీ మనల్ని దేవుడు లోకంలో పెట్టాడు. మీరు లోకమునకు వెలుగన్న, లోకంలో ఉండాలి, లోకంలో ఉండే వెలగాలి, లోకములో ఉండే నీవు నేను వెలగాలి. బలురక్కసి చెట్లలో వల్లి పద్మం ఎట్లున్నదో అని ఉంటుంది పరమగీతముల గ్రంథంలో. ప్రపంచంలో నీ చుట్టూ ఉన్నవారు బహుశా ముండ్ల పొదల్లా ఉండొచ్చు, నిన్ను పియర్స్ చేయడానికి రెడీగా ఉండొచ్చు. But you don't have to become like one of them. అందరూ అలా ఉన్నారు కాబట్టి నేను అలా అవుతానని నువ్వు అవ్వాల్సిన అవసరం లేదు. Be whom God wants you to be. నిన్ను ఎలా సృష్టించాడు, నిన్నెందుకు పిలిచాడు, నిన్నెందుకు ప్రత్యేకపరిచాడు, నిన్నెందుకు దేవుడు ఏర్పాటు చేసు, అది నీవు నెరవేర్చగలిగితే పెర్సిస్లా నీవు నీవు నేను కూడా మెప్పు పొందుకుంటా. ఆమె ప్రభువు నందు. అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే ఈ రోజుల్లో లోకం సంఘంలో ఉంది. Obviously we are in the world, కానీ లోకానికి ఉప్పుగా వెలుగుగా దేవుడు మనల్ని చేశాడు. అయితే లోకము సంఘంలోకి కూడా వచ్చేసింది. అంటే ఏంటండి అంటే లోకంలో ఉన్న రాజకీయాలు, లోకంలో ఉన్న కలహాలు, లోకంలో ఉన్న కక్షలు, లోకంలో ఉన్న గూండాయిజం, లోకంలో ఉన్న అసూయలు, లోకంలో ఉన్న ద్వేషం, ఇవన్నీ కూడా ఈ రోజుల్లో సంఘాలలో కనబడుతున్నాయి. అంటే చాలా చాలా విచారకరమైన స్థితి. నేను అనుకుంటాను దేవుని గాయాలు చాలాసార్లు లోకస్తులలాగా మనం ప్రవర్తిస్తున్నప్పుడు దేవుని గాయాలలో మళ్ళీ మనం వేలు పెట్టి రేపుతున్నట్లే, దేవుణ్ణి మళ్ళీ మళ్ళీ మనం సిలువ వేస్తున్నట్లే అని గుర్తించాలి. పెర్సిస్ అనే ఈ స్త్రీ దేవుని యందు ఉన్న స్త్రీగా మనం చూస్తున్నాం. So she is in the Lord. ఆమె దేవుని యందు అనే మాట ఉందంటే ఆమెను చూసినప్పుడు అందరికీ ఆమె ఒక లోకస్తురాలైన స్త్రీగా కనబడలేదు, కానీ ఒక దైవికమైన స్త్రీగా కనబడింది. Hallelujah. She reflected the Christ within her. ఆమెలో ఉన్న క్రీస్తును ఆమె తన జీవితంలో ప్రతిబింబించగలిగింది. నేను ఒక ప్రశ్న అడుగుతున్నాను, నీతో ఒక ఐదు నిమిషాలు ఎవరైనా సహవాసం చేస్తే, సంభాషణ చేస్తే, నీ ఇంట్లో ఒక పోటు ఉంటే వారికి క్రీస్తు ప్రభు యొక్క లక్షణాలు ఏమైనా నీ ద్వారా కనబడగలుగుతున్నాయా? Can people see Christ in you and through your life, through your character, through your attitude, through your behavior?
దేవుని బిడలంగా మనం ఆయన యందు ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. You know why? పదిహేనవ అధ్యాయం యోహాను సువార్తలో మొదటి వచనం చూస్తే, నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. My father is the gardener అనే మాట ఉంటుంది. చూడండి, గార్డెనర్ లేని తోటలకి గార్డెనర్ ఉన్న తోటలకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. There's a vast difference. గార్డెన్లో ఎంత మంచి చెట్లు ఇచ్చినా వేసినా గార్డెనర్ ద్వారా వాటర్ చేయబడి, తర్వాత ట్రిమ్ చేయబడి, ప్రూన్ చేయబడి ఏ చెట్లు ఉంటాయో ఆ గార్డెన్ చాలా అద్భుతంగా ఉంటుంది, పచ్చగా ఉంటుంది, సిస్టమేటిక్గా ఉంటుంది. ఎండిపోతే ఎండిపోయిన ఆకులున్నా, ఎండిపోయిన కొమ్మలున్నా ఎప్పటికప్పుడు గార్డెనర్ వాటిని ప్రూన్ చేస్తూ ఎప్పటికప్పుడు దాన్ని ఆ గార్డెన్ని చక్కగా అది ఫ్లరిష్ అవ్వడానికి అన్ని ఏర్పాట్లు, అన్ని సదుపాయాలు గార్డెనర్ చేస్తాడు. దేవుడు కోరుకుంటుంది కూడా నీవు నేను ఆయన ఎందు ఉండాలని. You know why? లోకంలో ఉంటే మనం ఎండిపోతాం, లోకంలో ఉంటే మనం ఫలించాం, లోకంలో ఉంటే మనం ముళ్ళ చెట్లా తయారవుతాం, లోకంలో ఉంటే పనికి మాలిన వారిగా అయిపోతాం. లాస్ట్ వీక్ మనం ధ్యానం చేసుకున్నాం, షేబా అనే వ్యక్తి దావీదు రాజుకు చాలా కీడు తలపెట్టాడంట. దావీదు రాజు దగ్గరే ఉన్నాడు, దావీదు రాజు పరిపాలన చేస్తున్న వారిలోనే ఉన్నాడు. బట్ పనికి మాలిన వాడనే మాట చూస్తున్నాం. గుడ్ ఫర్ నథింగ్, యూస్లెస్ అనే మాట గమనించాలి. కానీ ఈమె దేవుని యందు ఉంది కాబట్టి ఆమె దేవుని సంఘానికి, దేవునికి పనికొచ్చే స్త్రీగా ఆమె మారింది. నీవు నేను కూడా దేవుని యందు ఉంటే మనల్ని పనికొచ్చేటట్లుగా తీర్చిదిద్దే బాధ్యత దేవుడు తీసుకుంటాడు. హల్లెలూయా. We will be like a tree that is planted in the well watered garden. నీటి ఓరను నాటబడిన చెట్టు, చక్కని నీరు, చక్కని సమృద్ధి, చక్కని పచ్చదనం ఉన్న ఒక పొలంలో నువ్వు నాటబడినట్లుగా దేవుడు నువ్వు ఎక్కడ నా ఎక్కడ ఫలించాలో అక్కడ నిన్ను నాటుతాడు. నువ్వు ఫలించడానికి, నువ్వు ఆయన కొరకు పుష్పించడానికి, నువ్వు ఆయన కొరకు కాయలు కాయడానికి నీకు అన్ని ఏర్పాట్లు, అన్ని పరిస్థితులు దేవుడే నీకు కల్పిస్తాడు అనే విషయాన్ని గుర్తించాలి. ఆదివారం అందరం దేవునిలో ఉంటాం కదండి, ఎందుకంటే మరి మందిరానికి వచ్చేస్తాం కదా. అమ్మో ఇవాళ అసలు లోకరీతిగా ఆలోచించకూడదు, లోక సంబంధమైన ఏవి చూడకూడదు, లోక సంబంధమైన మాటలు మాట్లాడకూడదు, ఈరోజు నేను షాపింగ్ కూడా వెళ్ళకూడదు, ఈరోజు నా సమయాన్ని అంతా దేవుని కొరకు వెచ్చించాలని చాలామంది ఆదివారం చాలా భక్తిగా ఉంటారు. ఇక మండే టు సాటర్డే చూస్తే స్ప్లిట్ పర్సనాలిటీస్ లా ఉంటారనమాట. ఆదివారం ఏమో చాలా హోలీగా ఉంటారు, చాలా కంట్రోల్డ్గా ఉంటారు, చాలా గాడ్లీగా ఉంటారు, దైవికంగా ఉంటారు. వాళ్ళ వస్త్రధారణ ఎంత బాగుంటుంది, అబ్బా ఎంత పద్ధతిగా ఉన్నారు ఏంటని. మండే టు సాటర్డే అమ్మో వాళ్ళని చూడలేం, వాళ్ళ మాటలు చూడలేం, వాళ్ళ ప్రవర్తన చూడలేం, వాళ్ళ వస్త్రధారణ చూడలేం, వాళ్ళు చేసే పనులు చూడలేం. ఎందుకంటే లోకంలోకి వెళ్తాం మనం, మండే టు సాటర్డే లోకంలోకి వెళ్తాం. అక్కడ లోకంలో బీ అ రోమన్ ఇన్ రోమ్లా తయారైపోతూ ఉంటారు. విన్నారండి, ఇంగ్లీష్లో ప్రావర్బ్ ఉంటుంది, be a Roman in Roman. రోమ్కి వెళ్తే రోమన్లా ఉండాలంట.
ఎక్కడికి వెళ్తే అక్కడ వేషం, ఎక్కడికి వెళ్తే అక్కడ పద్ధతి ప్రకారం, అక్కడ అక్కడ ఆచార వ్యవహారాల ప్రకారం, ఎక్కడికి వెళ్తే అక్కడ వాళ్ళని సంతోషపెట్టాలని. సో ఇది ఉదయకాల సమయంలో పెర్సిస్ జీవితం నుండి మనం నేర్చుకుంటున్న రెండవ ఆత్మీయ సత్యం ఏంటంటే, we must question ourselves, where are we, where are my position, నేను ఎక్కడున్నాను మనకు తెలుసు. అది మనల్ని మనం ప్రశ్నించుకోగలిగితే నువ్వు దేవునిలో ఉన్నావా, దేవుని విడిచి దేవునికి దూరంగా లోకంలోకి వెళ్ళిపోయావు నీకు అర్థమవుతుంది. ఒకవేళ దేవుని విడిచి నువ్వు వెళ్ళినట్లయితే అడుగు, ప్రభువా మళ్ళీ నీలోకి వస్తాను, నేను ఉండనయ్యా, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు, నీకు వేరుగా జీవించే జీవితం నాకు వద్దు, I don't want that life, ఆ జీవితం నాకు వద్దు ప్రభా, నీలోకి వస్తాను, నీలో ఉంటాను, నీలో స్థిరపడతాను, నీ కొరకు జీవిస్తాను, నీలో నేను నాటబడతా, నీలో ఎదుగుతాను, నీలో నీ కొరకు ఫలిస్తాను ప్రభా అని నువ్వు ఆశించగలిగితే ప్రభువు నందు నిలిచే కృప దేవుడిని ఖచ్చితంగా దయచేస్తాడు. మూడో మాట చెప్పి నేను ముగించాలని ఆశపడుతున్నాను. పర్సిస్ జీవితంలో ఉండి third important aspect in her life, ఆమె ప్రభువు నందు బహుగా ప్రయాస పడెను. She a woman who toiled, who laboured for God. Toil చేసిందంట. చాలామంది తల్లులు చెప్తూ ఉంటారు, చాలా కష్టపడి మా పిల్లల్ని పెంచామండి. నేను అనుకుంటాను కష్టపడకుండా పిల్లల్ని పెంచే తల్లులు చాలా తక్కువ మంది ఉంటారేమో. తల్లు తల్లులు చాలామంది చాలా కష్టపడి పెంచుతారు. ఎస్పెషలీ భర్త బాధ్యత లేని భర్తగా ఉన్నప్పుడు, తాగుబోతు భర్తగా ఉన్నప్పుడు, తిరుగుబోతు భర్తగా ఉన్నప్పుడు, ఇంట్లో భార్య పిల్లల బాగోగులు పట్టించుకొని భర్తలు, మానసికంగా టార్చర్ చేసే భర్తలు, ఫిజికల్గా హెరాస్ చేసే భర్తలు, ఇటువంటి భర్తలతో పిల్లలను పెంచిన తల్లులకు తెలుసు how much they have worked hard, how much they have struggled in order to bring up their kids. వాళ్ళ పిల్లల్ని పెంచడానికి వాళ్ళు ఎంత ప్రయాసపడ్డారో ఆ తల్లులకి, ఆ స్త్రీలకు తెలుసండి. ఖచ్చితంగా స్త్రీలు చాలా ప్రయాసపడతారు ప్రయాసపడతారు. పెళ్లి కాకముందు లైఫ్ ఒకలా ఉంటుంది, ఎందుకంటే అమ్మ అన్నీ చూసి పెడుతుంది, కూర్చొని తినడమే కదండి. కానీ పెళ్ళయ్యాక కుటుంబంలో అన్నీ చక్కబెట్టుకోవాలి, అన్నీ చూసుకోవాలి. కొన్నిసార్లు వర్కింగ్ విమెన్ ఉంటే వాళ్ళకి చాలా బాధ్యతలు ఉంటాయి. అటు ఉద్యోగ బాధ్యత, భర్తను చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, అత్తమామల్ని చూసుకోవాలి, బంధువులు వస్తుంటే వాళ్ళని చూసుకోవాలి, ఎన్ని బాధ్యతలు, ఇవన్నిట్లో ప్రయాసే అని ఒక మాట నేను అడుగుతున్నాను. నీవు ఈ భౌతికపరమైన జీవితం కొరకు ప్రయాసపడుతున్నావు, మంచిదే. భౌతికపరమైన జీవితం కొరకు ప్రయాసతో పాటుగా దేవుని కొరకు ఏమన్నా ఎప్పుడైనా ప్రయాసపడ్డావా? Was there a time in your life where you have laboured in the Lord, where you have laboured for the Lord? దేవుని కొరకు నీవు ఎప్పుడైనా ప్రయాస పడ్డావా? దేవుని కొరకు ఎప్పుడైనా ప్రయాస పడ్డావా? ఒక తల్లి బిడ్డకు జన్మనిచ్చేటప్పుడు ప్రసవ వేదన పడుతుందండి. It's labour pain అంటారు, లేబర్.
నాకు తెలుసు, ముగ్గురు పిల్లలు ప్రసవ వేదన పొందే నేను నా బిడ్డలను కన్నాను. సో పిల్లల్ని కంటూ ఉన్నప్పుడు ఆ పెయిన్ ఎంత భయంకరంగా ఉంటుందో, అది పిల్లలను సర్జరీ చేయించుకున్న వారికంటే నార్మల్ డెలివరీల ద్వారా పిల్లలు పుట్టినప్పుడు ఆ పెయిన్ ఎలా ఉంటుందో తల్లులకు తెలుసు. అది అయితే పిల్లలు పుట్టిన బాధ అంట బిడ్డను చూడగానే తల్లికి పోతుందంట. అమ్మో, ఇంత ప్రయాసపడినా ఇంత చక్కని బిడ్డ పుట్టాడు, ఇంత చక్కని పాప పుట్టిందని ఆ బాధ అంతా పోతుందంట. అయితే ఒక మాట మీకు చెప్పనివ్వండి, నీ పిల్లలను కనడానికి, నీ పిల్లలకు వంట చేసి పెట్టడానికి, నీ పిల్లలను మంచి కాలేజీలకు పంపించడానికి, ఫీజులు కట్టడానికి ప్రయాసపడుతున్నావు కరెక్టే. నీ పిల్లలు దేవునిలో పెరగడానికి అసలు ఏమన్నా ప్రయాసపడ్డావా? Have you ever cried for their spiritual life? వాళ్ళ ఆత్మీయ జీవితం కొరకు ఎప్పుడైనా కన్నీటి ప్రార్థన చేశావా? నాకు తెలుసు పిల్లలు ఫెయిల్ అయితే అమ్మా నాన్న ఏడ్చేస్తూ ఉంటారు, బాబోయ్ వీడెంత బాగా చదివేసుకొని గోల్డ్ మెడలిస్ట్ అయిపోతాడు అనుకుంటే వీడేంటి ఇక్కడే ఉన్నాడు, జీవితంలో ఫెయిల్ అయిపోతున్నాడేంటి, పైకి వెళ్ళడం లేదేంటి, ముందు కదలడం లేదేంటి బండి అని బాధపడుతూ ఉంటారు. అయితే నేను అడుగుతున్నాను ఒక ప్రశ్న, నీ పిల్లలు భౌతికంగా ఎదగాలని, షైన్ అవ్వాలని ఎంత తాపత్రయం ఉందో, వారి ఆత్మీయ జీవితం విషయంలో వారి ఆత్మ రక్షణ కొరకు have you ever prayed? Have you ever wept? Have you ever toiled? పిల్లల్ని మందిరానికి తీసుకెళ్ళడానికి ఎప్పుడైనా ప్రయాసపడ్డావా? కాలేజ్ పంపించడానికి ప్రయాసపడతారు కరెక్టే, మందిరానికి నీతో పాటు తీసుకురావడానికి, వాళ్ళు సండే స్కూల్ పంపించడానికి, వాక్యాలు వారికి నేర్పించడానికి, దేవుని మాటలు వారికి చెప్పడానికి, వారిలో దైవికమైన విలువలు వారికి వచ్చినట్లుగా వాళ్ళని కూర్చొని ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడి అనే మాట ఉంటుంది. We have to teach our children. వాళ్ళకి పిల్లలు ఎలా తెలుసా అంటే ఒక వైట్ పేపర్ లాగా, నువ్వు ఏం రాస్తే అదే ఇంకా వాళ్ళ లైఫ్లోకి వెళ్తుంది. What ever you right, నువ్వేమి రాయకుండా వదిలేస్తే లోకం రాసేస్తూ ఉంటుంది వారి లోపల. Kids are like blank papers, white పేపర్స్లా. నువ్వేం పోస్తే వారిలో అదే వారిలో పనిచేస్తుంది. ఏ మాటలు చెప్తే, ఏ ప్రార్థన వారి కోసం చేస్తే, ఏ ప్రార్థన వారితో చేయిస్తే అదే పెద్దవారైనప్పుడు వారిని నిలవబెడుతుంది అనే విషయాన్ని మనము గుర్తించాలి. ఆమె దేవుని కొరకు ప్రయాసపడిందంట. పర్సిస్ అనే వ్యక్తి దేవుని యందుండి దేవుని కొరకు ప్రయాసపడింది. She laboured for God, she laboured for God's kingdom. తల్లులు ఒకవేళ మీకు చర్చ్కి వెళ్ళి ఒక వాలంటీర్గా వర్క్ చేయడానికి మీకు అంత అవకాశం లేకపోవచ్చు, బట్ అట్లీస్ట్ నీ కుటుంబాన్నైనా ఆధ్యాత్మికంగా కట్టుకో.
మొన్న ఇంటర్నేషనల్ విమెన్స్ డే సందర్భంగా మండే రోజున ఈవినింగ్ జరిగే సెవెన్ టు నైన్ ప్రేయర్స్లో స్పెషల్ విమెన్స్ మీట్ సందర్భంగా దైవజన్ జాన్ వెస్లీ గారు కూడా చాలా అమూల్యమైన సందేశం అందించారు స్త్రీలందరికీ. నేను కూడా ఒక చిన్న ఇంటర్వ్యూలో సమాజం, మంచి సమాజ నిర్మాణం అవడానికి ఒక క్రైస్తవ స్త్రీ పాత్ర ఏమైనా ఉందా, మనం ఏం చేయగలం అనే దాని గురించి చెప్తూ చెప్పాను. సమాజం అంతటినీ బాగు చేయలేం కదా, మనందరం మదర్ తెరీసాలు అవ్వలేం. కానీ నీ కుటుంబాన్ని నువ్వు బాగు చేయగలవు, నీ చేతిలో అది ఉంది. నీ కుటుంబాన్ని నువ్వు బాగు చేస్తే నీ కుటుంబాన్ని చూసి పది కుటుంబాలు బాగుపడతాయి, నీ పిల్లల్ని చూసి పది మంది బాగుపడతారు. నువ్వు పది మందికి సహాయం చేసే స్థితిలో నువ్వు ఉండొచ్చు. By influencing your own family, by building your own family, you can also contribute in building a society, a godly society. దైవికమైన సమాజం నిర్మాణంలో నీ కుటుంబాన్ని దైవికంగా నువ్వు మొదట కట్టుకోవడం ద్వారా నువ్వు ఖచ్చితంగా కాంట్రిబ్యూట్ చేస్తావు అనే విషయాన్ని మొన్నటి దినాన నైట్ మీటింగ్లో ఆ విషయం చెప్పడం జరిగింది. ఎందుకు ఈ మాటని జ్ఞాపకం చేస్తున్నానంటే, ఈమె దేవుని కొరకు ప్రయాసపడిందంట. ఏదన్నా ప్రయాస లేకుండా ఏది జరగదండి. వితౌట్ ఎఫర్ట్ ఏమన్నా సాధించగలమా ఈ లోకంలో? ఏది రాదు. ఎఫర్ట్ లేకుండా ఈ లోకంలో మనం ఏది కూడా సాధించలేం. అయితే ఈ స్త్రీ దేవుని కొరకు ప్రయాస పడింది. She laboured for God's kingdom. దేవుని కొరకు ప్రయాసపడితే జీతం ఎవరిస్తారండి? దేవుడు ఇస్తాడు. మనుషులు ఒకవేళ నీకు జాబ్ చేసినప్పుడు, ఉద్యోగం చేసినప్పుడు మనుషులు జీతం ఇస్తూ ఉంటారు. అయితే దేవుని కొరకు నువ్వు ప్రయాసపడిన నీకు జీతం ఎక్కడి నుంచి వస్తుంది తెలుసా? Comes from the Lord. నేను అనుకుంటాను, మనుషుల కొరకు పనిచేస్తే మనం పొందుకునే జీతం కంటే దేవుని రాజ్యం కొరకు పనిచేస్తే, అది నువ్వు ఉన్న సంఘంలో కావచ్చు, నువ్వు ఒక ఒక మిషనరీ ఆర్గనైజేషన్ ద్వారా అవ్వచ్చు, నువ్వు ఒక సువార్త పని చేయడం ద్వారా కావచ్చు, ఒక దైవజన్ని హస్తాన్ని నువ్వు బలపరచడం ద్వారా కావచ్చు, ఇన్ which ever వే దేవుని కొరకు, దేవుని రాజ్యం కొరకు నువ్వు ఏ పని చేసినా, నువ్వెంత ప్రయాసపడినా దానికి మనుషులు ఒకవేళ ప్రతిఫలం ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు, కానీ దేవుడు మాత్రం ఖచ్చితంగా నీకు జీతం ఇస్తాడు. తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు అనే మాట దేవుని వాక్యంలో మనము చూస్తున్నాం. దేవుని కొరకు ప్రయాసపడే వారంగా మనము జీవించాలని దేవాతి దేవుడు కోరుకుంటున్నాడు. ఒక యజమానుడు దూరదేశానికి వెళ్తూ తన సేవకుల్ని పిలిచి తలాంతులు ఇచ్చాడంట వాళ్ళకి. ఒక సేవకుని పిలిచి ఐదు తలాంతులు ఇచ్చాడు. నేను వెళ్ళొచ్చేసరికి నువ్వు మల్టిప్లై చేయి బాబు, you have to work, నువ్వు పని చేయాల, సోమరిగా ఉండొద్దు.
ఇంకొక అతన్ని పిలిచి రెండు తలాంతులు ఇచ్చాడు. వీటిని కూడా మల్టిప్లై చేయి, నీకు ఇస్తున్నాను, I'm giving you something, నీ చేతిలో ఏదో ఒకటి పెడుతున్నాను, నీ సామర్థ్యాన్ని బట్టి నువ్వెంత హ్యాండిల్ చేయగలవో అంతే ఇస్తాడు దేవుడు. అర్థమవుతుందండి? కొంతమంది అనుకుంటారు వాళ్ళకి దేవుడు అంత ఇచ్చేశాడు, నాకు ఇంతే ఇచ్చాడు అంటే నువ్వు ఇంతే హ్యాండిల్ చేయగలవని దేవునికి తెలుసు కాబట్టి నీకు అంతే ఇచ్చాడు. నువ్వు నీకు ఇచ్చిన దానిలో నమ్మకంగా ఉండు. నువ్వు ఎన్ నిన్ను దేవుడు అంచెలంచెలుగా దీవించి కొంచెంలో నమ్మకంగా ఉంటే దేవుడు ఇంకా అధికమైన బాధ్యతను నీకు ఖచ్చితంగా అప్పగిస్తాడు. If you are faithful. Prove చేసుకోవాలి ఫెయిత్ఫుల్నెస్ అనేది. దేవుడు ముందే ఇంత తెచ్చి నీ చేతిలో పెట్టి ఇదంతా చూసేసుకొని అప్పగించాడు దేవుడు. నీ నమ్మకత్వాన్ని పరీక్షించి నీ నమ్మకత్వం ప్రూవ్ అయ్యాక నిన్ను అంచెలంచెలుగా ఆయన దీవించి ఇంకెక్కువైన బాధ్యతలు నీ చేతిలో పెడతాడు. సో యజమానుడు వారి వారి పొటెన్షియల్ని బట్టి, వారి వారి మనస్తత్వాన్ని బట్టి, వారి వారి కష్టించే స్వభావాన్ని బట్టి యజమానికి ముందే తెలుస్తుంది కదా, ఒక ఐడియా ఉంటుంది. దాన్ని బట్టి ఒక పనివానికి ఐదు తలాంతులు, మరొక వ్యక్తికి రెండు తలాంతులు, ఇంకొకడికి ఒకటే ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత దూరదేశం వెళ్ళాడు, వచ్చారు. వచ్చిన తర్వాత సేవకుల్ని పిలిచి అన్నాడు, నేను మీకు వెళ్ళేటప్పుడు కొన్ని తలాంతులు ఇచ్చి వెళ్ళాను కదా, వాటిని ఏం చేశారు? What did you do with the talents I have given you అని అడిగితే ఐదు తలాంతులు ఇచ్చిన వాడు పది చేశాడంట. పది చేయగానంటే he just multiply, double చేశాడు అంతే. డబ్బులు ఊరికే అయిపోతాయండి? డబ్బులు బీరువాలో పెట్టి ఇవి డబల్ అవ్వాలి అవ్వాలి అవ్వాలని ప్రతిరోజు కోరుకుంటా కూర్చుంటే డబల్ అయిపోతాయా? No, you have to work. వాటిని ఎక్కడో దగ్గర నువ్వు ఇన్వెస్ట్ చేయాలా, వాటితో ఏదో ఒకటి చేయాలా, పని చేయాలి, వ్యాపారం చేయాలా, ప్రయాసపడాలా. నీ మైండ్ ఇన్వాల్వ్ అయి ఉంటుంది, నీ వర్క్ ఇన్వాల్వ్ అయి ఉంటుంది. ఆ వ్యక్తి చేశాడు, ఐదు తలాంతులు పది చేశాడు. అందుకని యజమానుడు అతను అన్నాడు, భళా నమ్మకమైన మంచి దాసుడా. Commended, he was commended by his master. అతని యజమానుని యొక్క మెప్పు పొందాడంట. నీకు కూడా దేవుని మెప్పు కావాలా? పనిచేయి. మెప్పు కావాలని మెప్పు ఎవరికి వద్దనుకుంటారు? మెప్పు అంటే అందరికీ ఇష్టమే. ఎంత కష్టపడినా మనం చేసిన పనిని బట్టి ఎవరైనా మెచ్చుకున్నాను, చాలా బాగుందండి, ఎక్సలెంట్ అన్నారనుకో, అమ్మయ్య ఇంకా ఆ రోజు పడిన ప్రయాస అంతా మర్చిపోతాం. గుర్తుండేది ఏంటంటే మెప్పే గుర్తుంటుంది కదా. అందరికీ కావాలి మెప్పు అనేది, మనం కోరుకుంటాం, ఎస్పెషలీ when you work. ఇక్కడ మనం గమనిస్తే ఐదు తలాంతులను పది చేసిన వ్యక్తి మెప్పు పొందాడంట. రెండు తలాంతుల వ్యక్తి కూడా నాలుగు చేశాడు. తన స్టామినాని బట్టే, తన పరిస్థితిని బట్టే రెండు ఇచ్చాడు, వాటిని మల్టిప్లై చేశాడు. బట్ ఒక్క తలాంతు ఇచ్చిన వ్యక్తి మాత్రం భూమిలో దాచిపెట్టాడు. యూస్లెస్, వాడికి ఒక తలాంతు ఇచ్చి కూడా వేస్ట్ అనమాట. అతని స్టామినా అంతే అని ఒకటే ఇచ్చాడు, ఆ ఒకటి కూడా మల్టిప్లై చేయలేకపోయాడు. చెడ్డ దాసుడు అని తిట్టాడు. ఇతన్ని తీసుకెళ్ళి చీకట్లో పడేయండి అన్నాడు. ఎందుకంటే పని చేయడం వీడికి చేత కాదు, వీడిలో నమ్మకత్వం లేదు. నేను ఏ ఉద్దేశంతో ఇచ్చానో ఆ ఉద్దేశాన్ని ఈ పనివాడు, ఈ సేవకుడు నెరవేర్చలేకపోయాడని యజమానుడు కోపగించాడు. The master was angry at this fellow. ఇతను చూసి యజమానుడు కోపగించుకున్నాడు.
పెర్సిస్ను దైవజనుడైన అపోస్తలుడైన పౌలు మెచ్చుకున్నాడంటే ఒక రకంగా చెప్పాలంటే దేవుడు మెచ్చుకున్నట్టే. ఆమెకు పరలోకంలో కూడా ఇంకా గొప్ప మెప్పుండు ఉంటుందండి. She would definitely be praised by God. దేవుడు కూడా మనకు ఒకరోజు మెప్పిస్తాడంట. ఈ లోకంలో నువ్వు పనిచేస్తున్నప్పుడు, దేవుని కొరకు ప్రయాసపడుతున్నప్పుడు ఒకవేళ ఎవ్వరు గుర్తించకపోవచ్చు, ఎవరు అబ్బా ఇంత బాగా చేస్తున్నారండి, ఇంత కష్టపడుతున్నారు ఎవ్వరు అనకపోవచ్చు. కానీ అన్నీ దేవుని లెక్కల్లోకి వెళ్తూ ఉంటాయి. అన్నీ దేవుడు చూస్తున్నాడు. ఒకరోజు ఆయన ఇస్తాడు మెప్పు, ఒకరోజు ఆయన మెప్పిస్తాడంట, మహిమిస్తాడంట, ఘనతిస్తాడంట. He will give you honour, he will give you commendation, he will give you praise. నిన్ను పొగుడుతాడు దేవుడు. ఆ రోజు నీ హృదయం పట్టుకోలేవు ఇంకా ఆనందంతో, అంత గొప్ప సంతోషం నీకు ఇస్తాడు. అయితే సంతోషం అనే పంట నువ్వు కొయ్యాలంటే ప్రయాస అనే విత్తనాన్ని ఈ రోజు నువ్వు విత్తాలి. అర్థమవుతుందా ప్రియమైన సహోదరి? పంట కోసుకోవడం అందరికి ఇష్టమే కానీ విత్తనాలు విత్తడం ఎవరికి ఇష్టం లేదు. That's a sad thing. అందరికీ బోల్డ్ అంత పంట కావాలి, బస్తాలు బస్తాలు, బోల్డ్ అంత దిగుబడి కావాలి. దిగుబడి కావాలంటే విత్తాలి కదా, ముందు విత్తనం విత్తాలి కదా. నువ్వు పని చేయకుండా నువ్వు ప్రతిఫలాన్ని ఎలా కోరుకుంటావు? కష్టించకుండా నువ్వు జీతాన్ని ఎలా కోరుకుంటావు? సోమరిపోతుగా ఉండి నువ్వు అపనమ్మకస్తుడిగా ఉండి అపనమ్మకస్తురాలిగా ఉండి దేవుడు నన్ను ఆశీర్వదించాలంటే how is it possible? దేవుడు క్రమం ప్రకారం పనిచేస్తాడండి. ఆయనకు ఒక క్రమం ఉంటుంది, ఆయన ఒక పద్ధతి ఉంటుంది. ఈమె దేవుని కొరకు ప్రయాసపడిన స్త్రీగా మనము చూస్తున్నాం. అండ్ ఖచ్చితంగా మనం చెప్పుకోవాలి, దేవుని కొరకు మామూలుగా ప్రయాసపడలేదంట, బహుగా ప్రయాసపడింది. Hallelujah. If we can become like her, ఆమె లాగా మనము కూడా దేవుని కొరకు బహుగా ప్రయాస, బహుగా దేవుని వాక్యం నుండి బహుగా ప్రార్థన చేయాలి. మంచి విషయాలు ఎక్కువ చేసినా పర్లా, ఇబ్బంది లేదు. కొంతమంది బహుగా తింటుంటారు, ఏమవుతుంది? స్థూలకాయం వచ్చి ఆరోగ్య సమస్యలు. కొంతమంది బహుగా తోమిన గిన్నెలే తోమి, కడిగిన బట్టలే ఉతికిన బట్టలే ఉతికి, మడతపెట్టిన బట్టలే మడతపెట్టి, దులిపినిల్లే దులిపి బహుగా ప్రయాసపడిపోతుంటారు. దేని కొరకు? ఇంటి పని కొరకు కదండి. కొంతమంది బహుగా షాపింగ్ చేసేస్తూ ఉంటారు, ఎంత టైం ఉన్నా సరిపోదు. కొంతమంది బహుగా రుద్దేస్తూ ఉంటారు. కానీ ఈమె బహుగా ప్రయాసపడిందండి దేవుని కొరకు. శ్రేష్టమైన నువ్వు ఓవర్ do చేసినా మంచిదే, అండర్ పర్ఫామ్ చేయకుండా అతిగా చేసిన పని, ఎక్కువ ప్రార్థన చేసినా నీకు ఉపయోగమే తప్ప నష్టం లేదు. ఎక్కువ వాక్యం విన్నా, జాన్ వెస్లీ గారు చెప్తుంటారు కదా, మనకు అజీర్తి అవ్వదంట, ఇండైజెషన్ రాదండి. ఎక్కువ తినేస్తే ఇండైజెషన్ వస్తుంది. ఎంత ఉంది కదా అని పంచభక్ష పరమాన్నాలు ఉన్నాయని మొత్తం వేసేసుకున్నాం అనుకోండి, లోపల చాలా ఇబ్బంది అయిపోద్ది. మొత్తం ఉన్నదంతా బయటకు వచ్చేసేదాకా మనకి మనశ్శాంతి ఉండదు. ఆ పరిస్థితి వచ్చేస్తుంది, డైజెస్టివ్ సిస్టమ్ తట్టుకోలేదు.
కానీ వాక్యాన్ని ఎంత బహుగాను చదివినా, బహుగాను ప్రేమించినా నీకు మేలే తప్ప నీకు నష్టం కాదు. ప్రయాస లోకంలోనో లేకపోతే చూడండి ఈ టెర్రరిస్టులు వీళ్ళందరిని చూస్తూ ఉంటే బహుగా ప్రయాసపడిపోతుంది. ఎందుకు? ఇతరుల ప్రాణాలు తీయడానికి, ప్రపంచాన్ని నాశనం చేయడానికి బహుగా ప్రయాసపడుతున్నారు. But why don't we, why can't we? మనం ఎందుకు ప్రయాసపడలేం? నీవు కూడా దేవుని పనిలో, దేవుని పరిచర్యలో, దేవుని సంఘం యొక్క అభివృద్ధిలో నీకు అవకాశం ఉంటే ప్రార్థన చేయి. ఈరోజు మార్నింగ్ ఒక సిస్టర్ వచ్చి చెప్తున్నారు, అమ్మా దేవుడు నాకు ఒక పరిచర్య ఇచ్చాడమ్మా, మందిరానికి రావడానికి నాకు అంత అవకాశం లేదు, మా ఇల్లు చాలా దూరం, కానీ బహుగా ప్రార్థన చేస్తాను, గంటల తరబడి ప్రార్థన చేస్తాను, సేవకుల కొరకు ప్రార్థన చేస్తాను, మన పరిచర్య కొరకు ప్రార్థన చేస్తాను. నేను చెప్పాను, చాలా thanks అండి, మీలాంటి ప్రార్థనా పరులందరూ ఉన్నారు ఈ పరిచర్య వెనకాల, అందుకే దేవుడు ఇంత మహిమకరంగా నడిపిస్తున్నాడు. ఇదేదో డబ్బుతో జ- జరుగుతున్న పరిచర్య కాదండి, ఇది వేషధారణతో మోసంతో జరుగుతున్న పరిచర్య ఇది కాదు. వాక్యంపై కట్టబడిన పరిచర్య, ప్రార్థనపై కట్టబడిన పరిచర్య, ఖచ్చితమైన వాక్యపు నియమాల మీద కట్టబడిన పరిచర్య కాబట్టే ఈ పరిచర్యకు దేవుడు దినదినాభివృద్ధిని కలుగజేస్తూ ఉన్నాడు. దైవజనులు నలభై సంవత్సరాల క్రితం వేశారు ఈ విత్తనం. అయితే దీన్ని మహావృక్షంగా దేవుడు చేసి అభివృద్ధి చేస్తూ ఉన్నాడు తప్ప క్షీణించట్లేదు. ఎందుకంటే ఇది దేవుని కార్యం గనుక. ఈ సంఘంలో, క్రైస్ట్ వర్షిప్ సెంటర్లో, జాన్ వెస్లీ ఇంటర్నేషనల్ మినిస్ట్రీస్లో దేవుని ఆత్మ ఉంది కనుక పరిచర్య క్షీణించిపోవట్లేదు, కానీ దినదినాభివృద్ధి చెందడానికి దేవుడు సహాయము చేస్తున్నారు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే దేవుని పనిలో, దేవుని పరిచర్యలో మనం కూడా ప్రయాస పడ.